అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So good morning everyone. ఈ రోజు మార్నింగ్ చాలా తొందరగా లేచాను, ఎందుకంటే పూజ చేసుకుందామని అనుకున్నా. అండ్ లేవగానే ఫస్ట్ దేవుడి పాటలతో నా డేని స్టార్ట్ చేశాను. ఈ లోపు బుడ్డోడు కూడా స్కూల్కి రెడీ అయిపోయాడు. డాడీ వాడిని డ్రాప్ చేయడానికి వెళ్ళారు. లాస్ట్ వీడియో చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, మొత్తం పూజ గది అంతా క్లీన్ చేశాం కదా. ఈ రోజు ఆఫ్టర్ త్రీ మంత్స్ డాడీ అయితే ఇంట్లో దీపం పెడుతున్నారు. మా ఇంట్లో అమ్మ నాన్న ఇద్దరూ నిత్య దీపారాధన చేస్తారు. అమ్మకు వీలైతే అమ్మ, నాన్నకు వీలైతే నాన్న, అలా ఇద్దరిలో ఎవరో ఒకరు దీపారాధన అయితే కంపల్సరీ చేస్తారు. ఇంట్లో మగవాళ్ళు దీపారాధన చేస్తే మంచిది అంటారు కదా, అది నేను హండ్రెడ్ పర్సెంట్ అగ్రీ చేస్తాను. ఎందుకో చెప్పనా, డాడీ రిటైర్ అయిన తర్వాత ఆయనకి స్క్రీన్ టైం ఎక్కువైపోయింది. అది కట్ డౌన్ చేద్దామని చెప్పేసి ఇలా దీపారాధన చేయమని చెప్తాను. అట్లీస్ట్ ఆ కపుల్ ఆఫ్ మినిట్స్ అయినా సరే కొంచెం ప్రశాంతంగా ఉంటారని. డాడీ దీపారాధన కంప్లీట్ అయిన తర్వాత నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇప్పుడైతే నేను గడపకి పూజ చేస్తున్నాను. స్పెషల్ గా గడప పూజ అన్నది ఏమీ ఉండదు, కానీ నాకు ఎందుకనో ఫస్ట్ నుంచి ఇదే అలవాటు. ఇంట్లో మేము ఎంత చిన్న పూజ చేసినా పెద్ద పూజలు చేసినా ఫస్ట్ గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా సేమ్ ప్రొసీజర్ ఫాలో అయ్యి అక్కడ కూడా ముగ్గు పెట్టి అప్పుడు ఇంట్లో పూజ చేస్తాను. పర్టికులర్ గా ఇలానే చేయాలి అని నాకు ఎవరూ చెప్పలేదు. నాకు ముందు నుంచి ఇలా అలవాటు అయిపోయింది అండ్ ఇదే ప్రాసెస్ నాకు నచ్చుతుంది కాబట్టి ఇదే ఫాలో అయిపోతున్నాను.
ఇంకా ఇలా తులసమ్మ దగ్గర గుమ్మంలోని ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకుమ, ఇవైతే ఒరిజినల్ కాదండి, I mean like colours అనమాట ఇవి, అలా వాటితో అలంకరించాను అనమాట. సో ఇంత చేసి కాళ్ళకి పసుపు లేకపోతే ఎలా, అందుకనే కాళ్ళకి పసుపు రాసుకున్నా. చాలా మంది చేతికి గాజులు వేసుకోండి అక్క అని చెప్తున్నారు. నాకు అలవాటు లేదండి, అలవాటు చేసుకుంటాను నెమ్మదిగా. ప్రెసెంట్ ఈ రోజు వీడియో షూట్ చేస్తున్నప్పుడు మాత్రం నాకు గుర్తు లేదు, గుర్తుంటే డెఫినెట్ గా వేసుకునేదాన్ని. బట్ యా చెప్తున్నాను కదా, నేను నెమ్మదిగా అలవాటు చేసుకుంటాను. ఇంకా గాజులు కూడా వేసుకుంటా. ఇంట్లో ఆల్రెడీ దీపారాధన డాడీ చేసేసారు కాబట్టి నేను తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత దీపం పెట్టేసరికి ఇంట్లోనే ఒక తెలియని పాజిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ అయింది. అండ్ నేను కూడా చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. పూజ అంతా అయ్యేసరికి టైం చూసారు కదా, టెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. మెడిసిన్ వేసుకోవాలి కాబట్టి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అత్తయ్య ఉప్మా ఇచ్చింది. తినేసాక ఇంకా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ అత్తయ్య అన్నం రసం ఇవన్నీ ప్రిపేర్ చేసేసింది. నేను ఓన్లీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. పూజ చేసుకున్నానని ఎంతో హ్యాపీగా ఉన్నాను కదా, దానికి తోడు వంట చేస్తున్నప్పుడు బాబాగారి హారతి కూడా వస్తుంది. ఎక్కలేని హ్యాపీనెస్ వచ్చేసింది. సో మంచిగా బాబాగారి పాట వింటూ వంట చేశాను.
ప్రేమే ఆలింగన ఆనంద పూజన భావే ఉమా త్వమేవ మాతా పితా త్వమోదరం వాసుదేవమరి శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాథ రామచంద్రో మరి హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఆసన్న తేహనాకం మహిమానవరితయత్నపూరితే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాధిరాజాయ ప్రసైవ శాలినే నమో నమో why శరణాయ కూర్మహే. సమే కామాన్ కామకామానమయ్యం కామేశ్వరో why శరణో దదాతు. కుబేరాయ why శరణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంత పర్యార సాష్టాంగ శ్రీ సాయినాథ పురాణేతరి భక్తి సాటి స్వభార సాష్టాంగ శ్రీ సాయి లాయా అహంత నమస్కార సమానత్వదేతి ప్రయాగాదితీర్థే పదీనమ్రహోత.
బాబా గారి హారతి వింటే ఏ పని చేస్తున్నా ఆ పాట పాడుకుంటూ పని చేయాలి అనిపిస్తుంది కదా, అంత ప్లెజెంట్ గా పీస్ఫుల్ గా ఉంటది. నేను పొద్దున్న హారతికి ఈ రోజు వెళ్దామని అనుకున్నాను, కాకపోతే బుడ్డోడు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇద్దరం కలిసి ఈవినింగ్ వెళ్దామని ఇంకా ఆగిపోయాను. కానీ బాబా గారి దయ వల్ల ఇంటి పక్కనే టెంపుల్ ఉండడం వల్ల మంచిగా లక్షవారం పూట హారతి వింటూ ఇంట్లో పనులు చేసుకోవచ్చు. ఈ రోజు బాబా గారి పాటలో లీనమైపోయి వంట చేశాను కదా, వంట కూడా చాలా అద్భుతంగా వచ్చింది. ఇది మరీ అంత స్పెషల్ రెసిపీయో లేకపోతే స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏవి యాడ్ చేసి చేసిందైతే కాదు. ఇప్పుడు చేసినట్టుగానే శనగపప్పు బీరకాయ కర్రీ చేశాను, కానీ బుడ్డోడికి కూడా చాలా బాగా నచ్చింది అనమాట. నేను కొన్ని రా క్లిప్పింగ్స్ అలానే పెట్టేద్దామని అనుకుంటాను ఒక్కొక్క దగ్గర. కాకపోతే మా ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ వర్క్ జెట్ స్పీడ్ లో జరుగుతుంది. పొద్దున్నంతా ఇలానే ఏవో ఒక సౌండ్స్ ఉంటాయి. పోనీలే నైట్ అయినా వాయిస్ ఓవర్ ఇద్దాము కదా, లేకపోతే నైట్ అయినా ప్రశాంతంగా ఉంటాం కదా అనుకుంటే అప్పుడు ఇసుక దింపడము, కంకర దింపడం అలాంటి పనులు చేస్తా ఉంటారు. లాస్ట్ వీకెండ్ ధనియాలు ఫ్రై చేశాను పౌడర్ చేద్దామని చెప్పేసి, కానీ అప్పుడు కుదరలేదు. ఇంకా ఈ హడావిడిలో మర్చిపోయాను. ఫైనల్ గా ఈ రోజు ధనియాల పౌడర్ చేయడానికి కుదిరింది. మిక్సీ వేసినప్పుడు మాత్రం శ్రమ అనుకోకుండా వెంటనే ఆ జార్ని క్లీన్ చేసుకుంటాను. దానివల్ల ఆ ఇంగ్రీడియంట్స్ మనం ఏదైతే గ్రైండ్ చేస్తామో దాని స్మెల్ ఆ జార్కి పట్టకుండా ఉంటది. లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినా ఆ జార్ అంతా ఆ స్మెల్ వస్తూ ఉంటది. ఈవెన్ ఆ మూతకి రబ్బర్ ఉంటది కదా, దాని లోపలికి ఫుడ్ పార్టికల్స్ వెళ్ళిపోయి చూడడానికి అలా బాగోదు, అది మంచిది కాదనమాట, అంత హైజెనిక్ కాదు. అందుకనే వెంటనే క్లీన్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. నేనైతే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. ఇంక ఇక్కడైతే ఒక సైడ్ కర్రీ అవుతుంది అండ్ ఇంకొక సైడ్ డాడీ కోసం మిల్లెట్స్ కుక్ చేస్తున్నాను. డాడీ అయితే కంప్లీట్ గా మిల్లెట్స్ తింటారు, ఎప్పుడో వైట్ రైస్ తింటారు అనమాట. వంటంతా అయిపోయింది. ఈ లోపు అచ్చు కూడా వచ్చిందనమాట మా ఇంటికి, అమ్మని చూద్దామని చెప్పేసి. యాక్చువల్ గా అచ్చుని లంచ్ చేసి కొంచెం సేపు ఇంట్లో రెస్ట్ తీసుకొని ఈవినింగ్ వెళ్ళమన్నాము, బట్ పెద్ద తాతయ్యకి అన్నం పెట్టాలని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. సో అచ్చు వెళ్ళిన తర్వాత మేము కూడా లంచ్ చేసేసి నైట్ కి బోండాలు వేద్దామని అనుకున్నాను. అందుకనే బెటర్ ఇప్పుడే మిక్స్ చేసి ఒక సిక్స్ అవర్స్ ఫర్మెంట్ చేస్తే బోండాలు పొంగి బాగా వస్తాయి.
ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోని ఒక వన్ కప్ వరకు పెరుగు తీసుకున్నాను. దాంట్లోని టూ కప్స్ మైదా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను అచ్చంగా మైదాతోనే చేస్తున్నా, బట్ మీరు కావాలి అనుకుంటే మైదాని రీప్లేస్ చేస్తూ గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, రెండు మిక్స్ చేసుకుని అయినా యాడ్ చేసుకోవచ్చు. సో మొత్తానికి పెరుగు, మైదా పిండి, వాటర్ మిక్స్ చేసి ఇలా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఒక five to ten minutes beat చేస్తే ఎయిర్ బబుల్స్ వస్తాయి. ఇంకా దీన్ని మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అలా వదిలేయాలి. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ కొన్ని మొక్కలు పాడైపోయాయి, అవి తీసేసి మొక్కల దగ్గర ఉన్న చెత్త అంతా క్లియర్ చేద్దామని అనుకున్నాను. ఈ మధ్య గులాబీ చెట్లు బాగా పాడైపోయాయి. ఏమైందో ఏంటో తెలియదు కానీ ఒక చెట్టు ఆల్మోస్ట్ నిద్రపోయింది, ఇంకొక రెండు చెట్లు ఏదో సోసోగా అలా ఉన్నాయి. పర్టికులర్ గా ఇదే రీజన్, దీనివల్ల ఇలా అయింది అని నేను ఐడెంటిఫై చేయలేకపోతున్నాను, ఎందుకంటే మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. వెజిటేబుల్ వేస్ట్ ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్ గా ఈ కుండీల్లో వేసేసాము. అండ్ నెక్స్ట్ ఆ సాయిల్ కూడా చాలా తేమగా ఉంది. అండ్ ఇంకొక రీజన్ ఏంటి అంటే చాలా మంది నాకు సజెస్ట్ చేశారు, గులాబీ మొక్కలకి మనం చికెన్ కడిగిన వాటర్ ఏదైతే ఉంటుందో అది వేస్తే మొక్క బాగా పెరిగి పూలు పూస్తుంది అని. అది నిజమే ఏమో అనుకొని ఒక రెండు మూడు సార్లు కాదు, almost like five six times అలా వేసేసాను. ఇప్పుడు బాగా బాధేస్తుంది, ఏమంటే ఒక చెట్టు ఆల్మోస్ట్ నిద్రపోయే స్టేజ్కి వచ్చేసింది అండ్ ఇంకొక రెండు దగ్గరకు అయిపోతున్నాయి. ప్లీజ్ మీకు ఎవరికైనా దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాకు కామెంట్స్ లో చెప్పండి, నేను డెఫినెట్ గా అవి ఫాలో అవుతాను. ఇప్పుడు నేను ఏ కుండీలో నుంచి అయితే చెత్త తీస్తున్నానో ఆ కుండీ మీరు గమనించినట్టయితే దానికి లీవ్స్ అన్ని అమ్మ రిమూవ్ చేసేసింది. బట్ క్లియర్ గా చూస్తే ఒక స్టెమ్ కంప్లీట్ గా బ్లాక్ అయిపోయి ఎండిపోయినట్టు అయిపోయింది, ఇంకొక స్టెమ్ మాత్రమే బాగుందన్నమాట. సో మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు please do let me know in the comment section below. So ఇంకా అలా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను బుడ్డోడిని తీసుకొని టెంపుల్ కి వెళ్తున్నాను. యాక్చువల్ గా ఇంటి పక్కన ఉన్న టెంపుల్ కి వెళ్ళాలి, బట్ బుడ్డోడికి అక్కడ ఇష్టం లేదు. మమ్మీ నాకు ఈ టెంపుల్ కి తీసుకొని వెళ్ళండి అని అడిగాడు. ఇంకా సరే అని చెప్పేసి టెంపుల్ కి తీసుకొచ్చాను. అండ్ ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి అంటే నెక్స్ట్ డేనే శివరాత్రి. సో శివరాత్రి రోజు నాకు టెంపుల్ కి వెళ్ళడానికి అవుతుందో లేదా అని చెప్పేసి ఇప్పుడు వచ్చేసాను అనమాట టెంపుల్ కి శివయ్యని చూడడానికి. ఇంకా అదిగోండి శివయ్య, మూడు నెలల తర్వాత నేను శివయ్యని చూస్తున్నాను. లాస్ట్ ఇంకా కార్తీక మాసంలో వెళ్ళినట్టున్నాను అంతే. అండ్ పర్టికులర్ గా నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం. ఎక్కువగా నా చిన్నప్పుడు కార్తీక మాసంలో ఇక్కడికే వచ్చేవాళ్ళం. అండ్ లాస్ట్ ఇయర్ కూడా బుడ్డోడి చేత రుద్రాభిషేకం కూడా ఈ టెంపుల్లోనే చేయించాము. సో ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, ఒకవేళ ఎవరైనా చూడకపోతే పాత వీడియోస్ కూడా చెక్ చేయండి, చాలా బాగుంటాయి.
ఓం గం గణపతే నమః.
ఓం
ఓం ఓం గం గణపతే నమః.
నమః.
మమ్మీ శివుడికి పెట్టుకున్నాను.
ఇప్పుడు శివయ్య దండం పెట్టుకో. హర హర మహాదేవ తండ్రి శివయ్య.
మహాదేవ.
నేను పొద్దున్న బాబాగారి హారతికి ఎందుకు వెళ్ళలేదంటే బుడ్డోడిని సాయంత్రం తీసుకొని వెళ్దాము హారతికి అనుకున్నాను. బట్ ఇక్కడ ఏంటంటే శివరాత్రి సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి మొత్తం లైటింగ్ వర్క్ జరుగుతుంది. ఇంకా దానివల్ల హారతి స్పెషల్ గా అంటూ ఏం జరగలేదు. బట్ అయినా పర్వాలేదు, చక్కగా శివయ్యది సాయిబాబాది దర్శనం అయింది కదా, నేనైతే చాలా హ్యాపీ. సో అందరికీ దండం పెట్టుకొని ఇక్కడ దక్షిణామూర్తి అంట, ఫస్ట్ టైం చూస్తున్నాను ఇతన్ని. సో ఈయనకు కూడా దండం పెట్టుకున్నాము.
దక్షిణమూర్తి, దక్షిణమూర్తి,
ఎవరు అతను? దక్షిణమూర్తి కాదు, దక్షిణామూర్తి.
దక్షిణామూర్తి.
దండం పెట్టుకో.
దుర్గమ్మ కాదు, అన్నపూర్ణాదేవి.
ఇంకా అలా గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే ఫస్ట్ మెహందీ అప్లై చేసుకున్నాను, ఎందుకంటే రేపు శివరాత్రి కాబట్టి. సో మధ్యలో పార్ట్ ఏదైతే మీరు చూస్తున్నారో ఆ ఫ్లవర్ నేను అనుకున్నట్టే ఎగ్జిక్యూట్ చేశాను, కానీ ఫింగర్స్ కి నేను అనుకున్న డిజైన్ ఇంప్లిమెంట్ చేయడానికి కుదరలేదు. ఫింగర్స్ కున్న డిజైన్ మాత్రం చాలా కామెడీ అయిపోయింది. బట్ ఏం చేస్తాం, చెరపడానికి ఇష్టం లేక ఇంకా అదే కంటిన్యూ చేసేసాను. లెఫ్ట్ హ్యాండ్ కి నేను మెహందీ పెట్టుకుంటే రైట్ హ్యాండ్ కి బుడ్డోడు పెడతాడంట. ఇలా మెహందీ ఎప్పుడు అప్లై చేసుకున్నా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కి మించి నేను ఉంచను, ఎందుకంటే హాఫ్ అన్ అవర్ కన్నా కొంచెం ఎక్కువసేపు ఉంచితే బ్లాక్ అయిపోతుంది, అందుకనే తొందరగా తీసేస్తా. ఇంకా మళ్ళీ హ్యాండ్ వాష్ అంతా చేసుకొని ఇప్పుడు గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ స్వస్తిక్ the gulab jam powder use చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇందులోని రైజింగ్ పౌడర్ ఏదో యాడ్ చేసినట్టున్నారండి. ఎప్పుడూ కలిపినట్టే జస్ట్ వాటర్ తోనే మిక్స్ చేశాను మొత్తం ఈ పౌడర్ ని. చక్కగా సాఫ్ట్ డోలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేశాను. అలా ఫైవ్ మినిట్స్ కాకుండా మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీరు జామున్స్ చేశారనుకోండి, డీప్ ఫ్రై చేసేటప్పుడు అవి బాగా పొంగుతాయి. నేను ఇది ఫస్ట్ బ్యాచ్ ఫ్రై చేసేటప్పుడు అంత ఏం పొంగలేదు, అదేంటబ్బా ఏం పొంగలేదు అనుకున్నాను. బట్ లాస్ట్ బ్యాచ్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం చక్కగా ఇంత ఉబ్బాయి అనమాట. అప్పుడు అర్థమైంది, ఓకే ఇందులో ఏదో రైజింగ్ పౌడర్ వేసి ఉంటారు, అది టైం తీసుకుంటుంది అని. Do prepare చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసి ఈ లోపు జామున్స్ ప్రిపేర్ చేసేస్తాను. గులాబ్ జామ్ చేయడం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, అంటే ఫ్రై చేసేసాను. నెక్స్ట్ ఇంకా పాకం పట్టేసి అందులో వేసేయడమే. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా బోండాలు కూడా వేసేస్తున్నాను. పొద్దున్న ఆల్రెడీ పిండి కలిపి ఉంచాను కదా, అందులోనే రుచికి సరిపడా ఉప్పుతో పాటు జీలకర్ర కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి ఇంకా బోండాల్లాగా వేసేసుకోవడమే. వేడి వేడి బోండాలు రెడీ అయిపోతాయి. సో చూసారు కదండి, త్రీ మంత్స్ తర్వాత ఇంట్లో పూజ చేసుకున్నాము, టెంపుల్ కి వెళ్ళాము అండ్ శివరాత్రికి ముందు ప్రిపరేషన్స్ కూడా చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా శివరాత్రి ఎలా జరిగింది ఏంటి అనేది రేపటి వీడియోలో చూస్తారు. ఇంకా ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.